Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దుఃఖముతో, వేదనతో, బాధతో కృంగిపోయి ఉన్నావా? ఏం చేయాలి నీకు అర్థం కావటం లేదా? చీకటి కుటుంబాన్ని ఆవరించిందా? అప్పులు, వ్యాధులు, వేదన, కన్నీరు, కష్టం, ఇరుకు, ఇబ్బందుల చేత సతమతమవుతున్నావా? దేవుడి ఉదయకాల సమయంలో ఒక అద్భుతమైన వాగ్దానాన్ని నీకు ఇచ్చి నిన్ను బలపరచాలని, నీ దుఃఖమును తొలగించాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవై వచనం, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు నీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు, నీ దుఃఖ దినములను సమాప్తం చేస్తాడు. ఇంక నీకు దుఃఖ దినములు ఉండవు. ఇంతవరకు బిడ్డల ద్వారా, భర్త ద్వారా, భార్య ద్వారా, బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, సమస్యల ద్వారా, వ్యాధుల ద్వారా, అప్పుల ద్వారా, పరిచర్లో, ఇంట్లో, పనిచేస్తున్న స్థలంలో, రకరకాల స్థలాలలో, పరిస్థితులలో దుఃఖపడ్డా. వాస్తవమే. దేవుడు అంటున్నాడు, ఇక మీదట నీ దుఃఖ దినములు సమాప్తములు కాబోతున్నాయి. Praise the Lord. ఎలా కాబోతున్నాయి? దేవుడు నీకు నిత్యమైన వెలుగుగా ఉండబోతున్నాడు. నీ దుఃఖ దినములను సమాప్తం. నువ్వు కన్నీరు విడిచిన దినాలు, వేదన పడిన దినాలు, దుఃఖించిన దినాలు అయిపోయాయి. నూతన కార్యమును దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. నమ్ము, విశ్వసించు, దేవుని కార్యాలు చూస్తాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. నీ దుఃఖ దినములు సమాప్తములగునను వాగ్దానం బట్టి మాట్లాడినందుకు స్తోత్రం. ఎంతమంది అయితే నమ్మారో, విశ్వసించారో, ఇప్పుడే వారి జీవితంలో నిత్యమైన వెలుగుగా ఉండి దుఃఖ దినములు సమాప్తములు చేయమని అట్లా చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.